శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానము, ముక్కంటీశ్వర స్వామి దేవస్థానము, శ్రీ అనసూయమాత సేవా సమితి ట్రస్ట్ గోశాల, చినగార్లపాడు గ్రామము, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. దివ్యమైనటువంటి సుందరమైనటువంటి ఈ దివ్యమైనటువంటి క్షేత్రము హరిహరులు నివాసమైనటువంటి దివ్యమైనటువంటి క్షేత్రము. శివకేశవులు ఇద్దరూ కొలువై ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామివారు, శ్రీ భద్రకాళి వీరభద్రుడు, పార్వతీదేవి ముక్కంటేశ్వర స్వామి, అలానే ఆదిత్యాది నవగ్రహ దేవతలు, సుందరమైనటువంటి గోశాల, శివపార్వతుల సీతారాముల కళ్యాణ మండపంతో దివ్యంగా వైభవంగా వెలుగొందేటటువంటి క్షేత్రము ఈ క్షేత్రము. ఈ క్షేత్రంలో చాలా అతి పురాతనమైనటువంటి ఈ దేవాలయాన్ని సుందరంగా తీర్చిదిద్దాలి అని తమిళ శిల్పులచే ఈ యొక్క దేవాలయాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నాము. భక్తుల సహాయ సహకారాలతోటి సుందరంగా స్వామివార్లకు పదిహేడు అడుగుల విమాన గోపురము ముక్కంటేశ్వర స్వామివారికి, అలానే పద్దెనిమిది అడుగుల విమాన గోపురము రామ రామాలయం స్వామివారికి, అలానే ఆంజనేయ స్వామివారికి విమాన గోపురము, చుట్టూ సాలారము, దశావతారాలు, కైలాస పర్వతము, అలానే అష్టదిక్పాలకులు, దక్షిణామూర్తి, నారసింహస్వామి, ఇలా విశేషమైనటువంటి మనం పూజించేటటువంటి దేవతలందరినీ ఇక్కడ స్థాపించి సుందరంగా రంగులతోటి తీర్చిదిద్ది ఈ దేవాలయాన్ని అత్యంత సుందరంగా చేయాలని సంకల్పించాము. భక్తులందరి సహాయ సహకారాలతోటి, దాతల సహాయ సహకారాలు, గ్రామ పెద్దలు సహాయ సహకారాలతోటి ఈ దివ్యమైనటువంటి క్షేత్రం కొద్ది.